అందరికీ నమస్కారం అండి. సంవత్సరం మొత్తంలో ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. అన్నీ ప్రత్యేకమైనవే అయినా అందులో కూడా అతి ముఖ్యమైనవి కొన్ని ఉన్నాయి. అందులో ఒకటే ఈ భీష్మ ఏకాదశి ఒకటి. ఈరోజు ప్రత్యేకంగా భీష్మ ఏకాదశి అని ఎందుకు వచ్చింది, ఈరోజు చేయాల్సిన పనులు ఏమిటి, ఈరోజు విష్ణుమూర్తికి ప్రీతైన పని ఏమిటి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం మనం. కథలోకి వెళ్లే ముందు అందరూ ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. ఈ కలియుగంలో మనుషుల జీవితం సమస్యలతో నిండి ఉంది. ధనం ఉన్నా శాంతి లేదు, సంబంధాలు ఉన్నా సంతోషం లేదు. అలాంటి సమయంలో మన జీవితం మారిపోవడానికి ఒకే ఒక్క వ్రతం చాలు, ఒక్క నమ్మకం చాలు. ఆ వ్రతమే భీష్మ ఏకాదశి వ్రతం. ఈ రోజు చేసిన ఉపవాసం మన పితృదేవతలకు శాంతిని, మన కుటుంబానికి శుభాన్ని, మన ఆత్మకు మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ఆ వ్రతమే భీష్మ ఏకాదశి వ్రతం. ఈ రోజు చేసిన ఉపవాసం మన పితృదేవతలకు శాంతిని, మన కుటుంబానికి శుభాన్ని, మన ఆత్మకు మోక్షాన్ని ప్రసాదిస్తుందా? ఎలా? ఈ మహిమ ఎలా వచ్చింది? భీష్ముడు ఎవరు? శ్రీకృష్ణుని ఏమి ఉపదేశం చేశారు? ఈరోజు ఆ అద్భుతమైన కథను పూర్తిగా వినండి. హస్తినాపురానికి రాజైన శంతను మహారాజు గంగాదేవిని వివాహం చేసుకున్నాడు. గంగాదేవికి పుట్టిన కుమారుడే దేవవ్రతుడు. దేవవ్రతుడు చిన్న వయసులోనే వేదాలు, శాస్త్రాలు, ధర్మ, యుద్ధ విద్యలలో అసాధారణమైన ప్రతిభను చూపించాడు. అతని జ్ఞానం చూసి దేవతలు కూడా ఆశ్చర్యపోయేవారు. కాలక్రమేణా గంగాదేవి కొన్ని కారణాల వలన భర్తను విడిచి వెళ్ళిపోవడంతో దేవవ్రతుడు తండ్రితోనే ఉండిపోయాడు. శంతను మహారాజు సత్యవతిని వివాహం చేసుకోవాలని అనుకున్నాడు. కానీ సత్యవతి తండ్రి ఒక షరతు పెట్టాడు. ఈ రాజ్యం నా కూతురు పిల్లలదే కావాలి, అలా అయితేనే పెళ్లి చేస్తాను అని అన్నాడు. ఈ మాట విన్న శంతనుడు మౌనంగా వెనదిరిగాడు. తండ్రి బాధను గమనించిన దేవవ్రతుడు సత్యవతి తండ్రి దగ్గరకు వెళ్ళి వివరాలు అడిగి తండ్రి కోసం ఒక అద్భుతమైన ప్రతిజ్ఞను చేశాడు. మీ కోరిక మేరకు నేను జీవితాంతం వివాహం చేసుకోను, రాజ్యం కోరుకోను, బ్రహ్మచర్య వ్రతం పాటిస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. ఈ ప్రతిజ్ఞతో ఆకాశం కంపించింది. దేవతలు పూలవర్షం కురిపించారు. అప్పటి నుంచి దేవవ్రతుడు భీష్ముడుగా ప్రసిద్ధి చెందాడు. ఇలా భీష్మ ప్రతిజ్ఞ జరిగింది. కురువంశాన్ని ఎంతో చాకచక్యంగా నడిపించిన మహానుభావుడు. కాలం గడిచింది. అన్నదమ్ముల మధ్య వైరం మొదలయ్యింది. అది చిలికి చిలికి గాలివానలాగా మారి మహాభారత యుద్ధం మొదలైంది. భీష్ముడు ధర్మం తెలిసినవాడు అయినా తాను చేసిన ప్రతిజ్ఞ కారణంగా కౌరవుల తరపున యుద్ధం చేయాల్సి వచ్చింది. భీష్ముడికి ప్రతిరోజు వేల మంది సైనికులను సంహరించేంత శక్తి ఉంది. పాండవులు గెలవడం అసాధ్యం అని అనిపించింది. అప్పుడు శ్రీకృష్ణుడు ఒక వ్యూహం చెప్పాడు. భీష్ముడు స్త్రీపై ఆయుధం ఎత్తడు. శిఖండిని ముందుగా పెట్టి అర్జునుడిని బాణాలు విసరమని చెప్పాడు. అర్జునుడు బాణాలు సంధించాడు. శిఖండిని చూసిన భీష్ముడు ఆయుధాన్ని దించేశాడు. అర్జునుడి బాణాలతో భీష్ముడు నేలపై పడిపోయాడు. కానీ నేల తాకలేదు. శరాలతో ఒక అంపశయ్యను ఏర్పాటు చేశారు.
భీష్ముడు తనకు తాను వేసుకున్న శిక్ష. బాణాలే అతనికి శయ్యగా మారాయి. అతనికి ఇచ్ఛామరణ వరం ఉంది. అంటే కోరినప్పుడు మాత్రమే చనిపోగలడు. కానీ అతను ఉత్తరాయణం వచ్చే వరకు ప్రాణాలు విడవకూడదని నిర్ణయించుకున్నాడు. కానీ ఆ బాణశయ్యపై ఉండగానే అతని మనసులో ఒక సందేహం వచ్చింది. నేను ధర్మం పాటించాను, అయినా నాకు మోక్షం లభిస్తుందా? తప్పులేని వారి మీద అధర్మంగా యుద్ధం చేశాను, నాకు శాంతి లభిస్తుందా అని అనుకున్నాడు. అప్పుడే శ్రీకృష్ణుడు అక్కడికి వచ్చాడు. భీష్ముడు కన్నీళ్లతో అడిగాడు, కృష్ణ, నా జీవితం అంతా ధర్మంతోనే నడిచాను, కానీ నాకు మోక్షం దక్కుతుందా స్వామి అని అడిగాడు. కౌరవులకు ఇచ్చిన మాట కోసం పాండవులకు నేను ఎంతో ద్రోహం చేశాను, అందుకనే నా అనుమానం అని అన్నాడు. భీష్ముని మాటకు శ్రీకృష్ణుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు. భీష్మ, మాఘశుద్ధ ఏకాదశి రోజు ఉపవాసం చేసి నన్ను భక్తితో స్మరించేవారు అన్ని పాపాల నుండి విముక్తి పొందుతారు. నా స్మరణ చేస్తూ నీకు ముక్తి లభించే ఈ రోజును, ఈ ఏకాదశినే భీష్మ ఏకాదశి అంటారు అని ప్రత్యేకంగా భీష్మ పితామహుడికి వరం ఇస్తారు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు. భీష్ముడు ఈ రోజున అంపశయ్య మీద ఉండి ఏకాదశి వ్రతం చేశాడు. ఆ రోజున భీష్ముడు అన్నం తినలేదు, నీరు కూడా తాగలేదు. మనస్సు పూర్తిగా కృష్ణుడిలోనే లీనమైంది. శ్రీకృష్ణుడి నామస్మరణతో అతని ముఖం వెలిగిపోయింది. భీష్ముడు ఆ శ్రీకృష్ణుని ముందు విష్ణు సహస్రనామాన్ని పఠించాడు. ఉత్తరాయణం ప్రారంభమైన క్షణంలోనే శ్రీకృష్ణుడి దర్శనంతోనే భీష్ముడు ప్రాణాలు విడిచాడు. అతనికి వైకుంఠ ప్రాప్తి లభించింది. ఇదే భీష్మ ఏకాదశి విశిష్టత. ఈ కథ వినటం వలన ముక్తి మార్గం ఏర్పడుతుంది. ఈ వ్రతం చేయటం వలన కలిగే ఫలితాలు సాక్షాత్తు భీష్ముడు చెబుతున్నాడు, శ్రద్ధగా వినండి. ఈ వ్రతం చేస్తే పితృదేవతలకు శాంతి, కుటుంబంలో ఐక్యత, అప్పుల నుండి విముక్తి, ఆరోగ్యం లభిస్తాయి. చివరకు మోక్షం పొందుతారు. భీష్ముడు చెప్పిన సందేశం ఒక్కటే, ధర్మం వదలొద్దు, భక్తిని విడిచిపెట్టొద్దు అని చెప్పి చెప్పారు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని మాటలు పడినా భీష్ముడు భక్తిని వదలలేదు. అందుకే భీష్ముడు అంత ప్రఖ్యాతిని గడించాడు. ఈ రోజుని భీష్మ ఏకాదశి అని ఇంత విశిష్టత కూడా వచ్చింది. ఈరోజు విష్ణు సహస్రనామాన్ని అందరూ చదవండి. అంత భీష్మ పితామహుడికి దక్కిన అదృష్టం అందరికీ దక్కుతుంది. కథ వినడం మాత్రమే కాదు, ఎంతో కొంత విని ఆచరణలో పెట్టడం వల్ల మనకు ముక్తి లభిస్తుంది. ఈరోజు విష్ణు సహస్రం చదివి బ్రాహ్మణులకు తగిన దక్షిణ ఇవ్వండి. పేదవారికి తగిన దాన ధర్మాలు చేయండి. ఈరోజు విష్ణు సహస్రనామం చదవటం వలన ముక్తి లభిస్తుంది. ఇందుకే ఈ రోజుకి భీష్మ ఏకాదశి అని పేరు వచ్చింది. విష్ణు సహస్రనామానికి కూడా అంత ప్రత్యేకత. అందరికీ అర్థమైందా ఫ్రెండ్స్? ఈరోజు అందరూ ఉపవాసం చేస్తూ విష్ణు సహస్రనామాన్ని చదవటం వలన, దానాలు ధర్మాలు చేయటం వలన కలిగే పుణ్యం అంతా ఇంతా కాదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు. సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి.